పాలిటిక్స్ లో చిన్న ప్రతికూలత ఎదురైందంటే పార్టీలు మారిపోతుంటారు చాలా మంది. అయితే ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా కష్టాలను ఓర్చుకుంటూ టీడీపీతోనే అంటిపెట్టుకుని ఉన్నారు ఆ లీడర్. ఆ నియోజకవర్గంలో ప్రత్యర్థి అధికార బలం చూపిస్తూ కక్ష సాధింపులకు పాల్పడుతున్నా పక్కచూపులు చూడ్డానికి కూడా ఇష్టపడని కమిట్మెంట్ ఆయనది. పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న కుటుంబం నుంచి వచ్చిన ఆయన పార్టీలో అవకాశాలు రాకపోయినా పసుపు జెండా మాత్రం వదలరు అన్న పేరుంది. ఇంతకీ ఎవరా నాయకుడు, ఏ నియోజకవర్గం అంటారా? మీరే చూడండి.
Challa Ramachandra Reddy alias Challa Babureddy. ఈ పేరు వింటే ముందుగా గుర్తొచ్చేది చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గమే. పుంగనూరు టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న చల్లా బాబురెడ్డి పేరు గత సంవత్సర కాలంలో ఎక్కువగా వినిపిస్తోంది. అందుకు కారణం ఆయన ప్రత్యర్థి పుంగనూరు నియోజకవర్గ ఎమ్మెల్యే, సీనియర్ మంత్రి అయిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో ఢీ అంటే ఢీ అంటూ ఉండడమే. చల్లా బాబురెడ్డి కుటుంబానికి కమ్యూనిస్టు బ్యాక్గ్రౌండ్ ఉంది. తర్వాత కాలంలో టీడీపీలో చేరి అదే పార్టీలో కొనసాగుతోంది. ఉస్మానియా యూనివర్సిటీ విప్లవజ్యోతి అయిన జార్జిరెడ్డి చల్లా బాబురెడ్డి సమీప బంధువే. నియోజకవర్గ విభజన జరగకముందు చల్లా బాబురెడ్డి తాత సీకే నారాయణ రెడ్డి 1962లో సిపిఐ నుంచి పీలేరు శాసనసభ్యుడిగా పనిచేశారు. ఆ సమయంలో ఆయన ఎన్నో ప్రజా ఉద్యమాలు నిర్వహించారన్న పేరుంది. పేద విద్యార్థులకి వసతి గృహాలు సొంత ఖర్చుతో నిర్మింపజేసి తర్వాత కాలంలో వాటిని ప్రభుత్వం నిర్వహించాలని అసెంబ్లీలో తీర్మానం చేయించిన ఘనత ఆయింది. తర్వాత చల్లా బాబు తండ్రి చల్లా ప్రభాకర్ రెడ్డి టీడీపీ తరపున పీలేరు నుంచి 1983, 85లో విజయం సాధించారు. 1989లో తండ్రి రాజకీయ వారసత్వం అందిపుచ్చుకున్న చల్లాబాబు తన మొదటి ఎన్నికల్లోనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై పోటీ చేసి ఓడిపోయారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంతకుముందు 1978లో జనతా పార్టీ తరపున పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తర్వాత 1985లో పెద్దిరెడ్డి కాంగ్రెస్ తరపున పోటీ చేసి చల్లా బాబురెడ్డి తండ్రి ప్రభాకర్ రెడ్డి చేతిలో పరాజయం పాలయ్యారు. పెద్దిరెడ్డి తర్వాత 1989లో చల్లా బాబురెడ్డిపై గెలిచి రాజకీయంగా గట్టి పునాదులు వేసుకుంటూ వచ్చారు. ఎప్పుడో 1989లో పెద్దిరెడ్డిపై పోటీ చేసిన బాబురెడ్డికి సుదీర్ఘకాలం తర్వాత మళ్లీ పెద్దిరెడ్డిని ఢీకొనే అవకాశం కల్పించింది టీడీపీ. రొంపిచెర్ల మండలానికి చెందిన చల్లా బాబురెడ్డి కుటుంబం 3 తరాల నుంచి రాజకీయాల్లో కొనసాగుతూ వస్తోంది. 1983 నుంచి చల్లా బాబురెడ్డి కుటుంబం టీడీపీని అంటిపెట్టుకుని ఉంది. ఇంత సుదీర్ఘకాలం టీడీపీతో ఉన్న ఏకైక రెడ్డి సామాజిక వర్గ కుటుంబం వారిదే అని చెప్పొచ్చు.